రామ్ రామ్ దోస్తులు, ఏంటంటే ఈరోజు అడ్మిషన్స్ ప్రతి విద్యా విద్యా సంస్థల్లో అడ్మిషన్లు అత్యధికంగా జరుగుతున్నాయి. ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళలో కాదు, ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళే బుక్కులు అమ్ముతున్నారు, వాళ్ళే డ్రెస్సులు అమ్ముతున్నారు, మొత్తం అంతే చేస్తున్నారు. అయితే దీనికి ఎవరైనా ఎవరైనా అడ్డుకునే వాళ్ళు లేకుంటే ప్రశ్నించే వాళ్ళు ఉండాలి కదా. అందుకోసమనే మనం ఒక అన్నకు లెక్క లెంకొని వచ్చిన ఏంటంటే ఒక వీరుడు ధీరుడు అనొచ్చు, రాష్ట్రంలోనే ఒక ప్రముఖమైన వ్యక్తి అన్నతో ఉన్నాం. అన్న, ఇప్పుడున్న జనరేషన్కి మీరు ఇచ్చే సందేశం ఇంకేంటంటే మీ పేరు, మీ హోదా మీరు చెప్పచ్చు.
నా పేరు డాక్టర్ బాలు, టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఐవీఎఫ్ సేవాదళ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ కామారెడ్డి జిల్లా కోఆర్డినేటర్. ఇంతకుముందు మనకు అన్న అడిగినట్లు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠ్యపుస్తకాలు అమ్మడం కానీ, పెన్నులు పెన్సిల్ అమ్మడం కానీ, ఈరోజు అధిక ఫీజులు. ఈరోజు ఈరోజు కేజీ విద్యార్థి ఫీజుతోని పీజీ చదవచ్చు, పిహెచ్డి చదవచ్చు. మరి ఈరోజు అడ్మిషన్ ఫీజు ఐదు వేలు అంటున్నారు, డొనేషన్స్ ఇలా నిజామాబాద్లో చూస్తే అయితే పదివేలు డొనేషన్ అంటున్నారు, మరి ఐదు వేల డొనేషన్ అంటున్నారు. మరి ఇష్టానుసారంగా ఫీజులు అనేది పెంచుతున్నారు. మరి ఈ ఫీజులను మరి కట్టడి చేయాల్సిన ప్రభుత్వం కట్టడి చేస్తలేదు. ఈరోజు ఇంటర్మీడియట్కి ఏమో ఫీజులకు సంబంధించిన జీవో ఉంటే మరి స్కూల్కి సంబంధించి అయితే జీవో కూడా మరి విడుదల చేయడం లేదు. మరి రెండు వేల పదో సంవత్సరంలో మనము విద్యా హక్కు చట్టాన్ని ఈ దేశానికి తీసుకొచ్చినాం. విద్యా హక్కు చట్టంలో క్లియర్గా చెప్పారు ఏంటంటే పాఠ్య పుస్తకాలు అమ్మకూడదు, మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు కోచింగ్ సెంటర్లు పెట్టకూడదు, మరి ఇష్టానుసారమైనటువంటి ఫీజుల నియంత్రణ ఉండాలి, మరి ప్రైవేటు పాఠశాలల్లో ముప్పై శాతం అడ్మిషన్లను పేద విద్యార్థులకు ఇవ్వాలని కూడా చట్టంలో ఉన్నప్పటికీ కూడా ఆచరణలో ఆ చట్టం అనేటువంటిది మరి జరగడం లేదు. మరి రాష్ట్రం ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం. గత పది సంవత్సరాల కాలంలో విపరీతమైనటువంటి ఫీజుల భారం తల్లిదండ్రుల పైన పడుతుంది. మరి ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే కిలో టమాటాలు కొంటే ముప్పై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలకి ఇస్తావా, పదిహేను రూపాయలకి ఇస్తావా అని అడిగే తల్లిదండ్రులు మరి ముప్పై వేలు యాభై వేల ఫీజులు అడుగుతున్న ప్రైవేట్ పాఠశాలను మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు అసలు? మరి ముప్పై వేల ఫీజులు తీసుకున్నాక అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు సరి అయినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయా? మరి ప్రైమరీ స్కూల్లో చెప్పాలి అంటే ఇంటర్మీడియట్ టీటీసీ డైట్ పూర్తి చేసి ఉండాలి. మరి స్కూల్ హై స్కూల్కి చెప్పాలంటే డిగ్రీ ప్లస్ బిఎడ్ చేసి ఉండాలి. మరి అర్హతలు ఉన్నాయా లేదా కూడా తల్లిదండ్రులు అడగడం లేదు. మేము తల్లిదండ్రులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎప్పుడైతే మీరు చైతన్యవంతమవుతారో, ఎప్పుడైతే మీరు ప్రశ్నించగలుగుతారో అప్పుడు మాత్రమే ఈ ఫీజుల భారం అనేటువంటి తగ్గిపోతుంది. ఒక పాఠశాలల్లో అసలు కావాల్సిన సదుపాయాలు కూడా ఉండవు. ఒకసారి మనం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ చూస్తే హైదరాబాద్లో పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజు లక్ష అరవై వేలు, లక్ష ఎనభై వేల వరకు ఉంది. మరి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలంటే రెండు ఎకరాల భూమి ఉండాలి, మరి ప్రతి సబ్జెక్టు చెప్పేటువంటి డిపార్ట్మెంట్ హెడ్ ఉండాలి, అందులో పిహెచ్డి చేసినటువంటి అధ్యాపకులు ఉండాలి. మరి ఈ రకమైన నిబంధనలు ఉన్నాయి. మరి స్కూల్లో పనిచేసే టీచర్లలో అర్హతలు లేవు, సదుపాయాలు లేవు, అయినా కానీ వేల రూపాయల లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తారు. కాబట్టి ఇది తల్లిదండ్రుల పైన మరి తీరని భారం ఉంది. మరి తల్లిదండ్రులు ఖచ్చితంగా మేల్కొనాలి. ఈరోజు ముప్పై వేలు ఉందంటే మరి ఇంకో ఐదారు సంవత్సరాల్లో అది యాభై అరవై వేల ఫీజు అవుతుంది. ఈరోజు పుస్తకాల గురించి మాట్లాడితే అసలు దీని మీద పుస్తకాల బరువుల మీద, అంటే ఒక పిల్లవాడికి ఎన్ని కేజీల బరువు ఉండే పుస్తకాలు ఉండాలనే దాని మీద మనం యశ్పాల్ కమిటీని కూడా వేసుకున్నాం. ఈ కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి, ఏమనంటే బరువులు తక్కువ బరువు ఉండాలి అని అంటే ఈరోజు పాఠశాలలు ఒక పాఠశాల మరొక పాఠశాల పోటీ పడి ఈరోజు ప్రైమరీకే పదిహేను ఇరవై బుక్స్ ఇస్తున్నారు. అసలు అది చదవగలుగుతాడా చదవలేడా అనేది ఆలోచించడం లేదు. ఎందుకంటే ఎక్కువ పుస్తకాలు ఇస్తే అది మంచి స్కూల్ అవుతుంది, ఎక్కువ ఫీజు ఉంటే అది మంచి స్కూల్ అవుతుంది, ఎక్కువ పుస్తకాలకు ధరలు పెడితే అది మంచి స్కూల్ అవుతుంది అనేటువంటి ఆలోచన విధానాన్ని ఈరోజు తల్లిదండ్రులు రేకెత్తిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈరోజు ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల రూపాయల పుస్తకాలు ఇవ్వడం అనేది చాలా బాధాకరం. మరి నిజంగా పుస్తకాలు చదవగలుగుతారా, మరి ఆ పుస్తకాలను అర్థం చేసుకోగలుగుతారా అంటే అది జరగడం లేదని మనం చెప్పాలి. ఈరోజు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు సిక్స్ టు టెన్త్ క్లాస్ పిల్లలకి ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత, ఈరోజు ప్రైవేట్ స్కూల్ వచ్చిన తర్వాత ఈరోజు గైడ్లు ఇస్తున్నారు. దానికి ఏం పేరు పెడుతున్నారు? మరి ఇక్కడ మెటీరియల్ ఇస్తున్నాం అంటున్నారు. మెటీరియల్ అంటే ఏంటంటే గైడ్లు. మనం ఇంతకుముందు చదువుకున్నప్పటి గైడ్లను స్టడీ మెటీరియల్ అంటారు. స్టడీ మెటీరియల్ అంటే ఆల్రెడీ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అన్ని చేసి ఉంటాయి, ఆ బుక్ ఇచ్చేస్తున్నారు. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అన్ని చేసి ఉంటాయి, అలాంటి మెటీరియల్స్ ఇస్తున్నారు. దీనివల్ల పిల్లవాడు ఆలోచించేటువంటి పరిస్థితి లేకుండా పోయింది, సొంతగా ప్రాబ్లమ్స్ చేసే పరిస్థితి లేకుండా పోయింది, సొంతగా ఆ విద్యార్థి ఆలోచించలేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు, మేము ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి. మరి అన్నారు కానీ ఇప్పటి వరకైతే ఫీజుల నియంత్రణ చట్టం అయితే తీసుకురాలేదు. ఆల్రెడీ విద్యా సంవత్సరం ప్రారంభమైంది, ఆల్రెడీ దోపిడీ ప్రారంభించారు. ఈరోజు కాలేజీలు ఈరోజు కాలేజీల గురించి మాట్లాడుతూ ఉంటే ఈరోజు మొన్ననే మేము టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కార్యాలయాన్ని ముట్టడి చేసినాం. ఇలా ప్రతి సంవత్సరం ఒక్కసారి తల్లిదండ్రులు ఈ విషయాలను వినాలి, మీరందరూ కూడా ప్రతి సంవత్సరం వంద నుండి రెండు వందల మంది విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారు కార్పొరేట్ కాలేజీలలో. మరి ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? మరి మంచి కాలేజ్ అంటున్నారు కదా, మంచి స్టాఫ్ ఉంటున్నారు అంటున్నారు కదా, మరి ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే మానసికమైనటువంటి ఒత్తిడికి పిల్లలకు గురి చేస్తున్నారు. ఈరోజు హైదరాబాద్లో అకాడమీలు వచ్చిన ఇంటర్మీడియట్ కాలేజీలకు బదులుగా అకాడమీలు వచ్చినాయి. అకాడమీలో ఫీజు ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఎంపీసీ విద్యార్థికి, బైపీసీ విద్యార్థికి ఐఐటి, నీట్, ఎంసెట్ కోచింగ్ల పేరుతో ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. మరి సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఈరోజు ఐదు లక్షల రూపాయలు సంవత్సరానికి కట్టి చదివించగలుగుతారా? మరి ఐదు లక్షల రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? మరి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ జీవోలో ఏముంది? రెండు వేల రూపాయల కంటే ఎక్కువ ఫీజును ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రెండు వేలు, సెకండ్ ఇయర్ రెండు వేల కంటే ఎక్కువ రూపాయలు వసూలు చేయకూడదని ఉంటే మరి ఈరోజు రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు. ఈరోజు మార్చిలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరిగితే డిసెంబర్లోనే అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. ఐదు వేలు కట్టండి, మీరు అడ్మిషన్ మా దగ్గర ముందు చేసుకోండి, తర్వాత అయితే అడ్మిషన్ ఉండవు అనేటువంటి ఆలోచనలతోని తల్లిదండ్రులను మరి మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని మరి అడ్మిషన్ తీసుకుంటే ఈరోజు ఎట్లా ఉంది పరిస్థితి అంటే, ఈరోజు కార్పొరేట్ జూనియర్ కాలేజ్ మనం ఈరోజు నిజామాబాద్ కేంద్రంలో కనుక చూస్తూ ఉంటే ఈరోజు గ్రౌండ్ ఉన్నది దానికి, ఈరోజు ల్యాబ్స్ ఉన్నది, ఇలా ఫిజిక్స్ ల్యాబ్, కెమిస్ట్రీ ల్యాబ్. మరి ప్రతి సైన్స్ స్టూడెంట్కి botany lab, zoology lab, chemistry lab, physics lab ఉండాలి. మరి ల్యాబ్స్ ఉన్నాయా నిజంగా? అక్కడ ప్రాక్టికల్స్ జరుగుతాయా? ఏ రోజు కూడా ప్రాక్టికల్స్ జరగవు. లాస్ట్ వన్ వీక్ మాత్రమే ప్రాక్టికల్స్ నిర్వహిస్తున్నారు. వాళ్ళకి అనుభవపూర్వకమైనటువంటి విద్య లేకుండా చేసి ఈరోజు డబ్బులు దండుకోవడమే ధ్యేయంగా ఈరోజు ఇంటర్మీడియట్ విద్య కానీ మరి ఈరోజు ఆ రాష్ట్రంలో పాఠశాల విద్య ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని, మీరు ఎన్ని పథకాలు పెట్టినా, మీరు ఎన్ని ఉచితాలు ఇచ్చినా మరి అవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటివి కాదు. నిజంగా ఉపయోగపడాలి అంటే చదువు మాత్రమే, క్వాలిటీ ఎడ్యుకేషన్ మాత్రమే, అందరికీ నాణ్యమైన విద్య అందితే మాత్రమే అది ఉపయోగపడుతుంది. మరి ముఖ్యమంత్రి గారు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జీవో విడుదల చేయండి. ఒక పాఠశాలకు ప్రైమరీకి ఎంత ఫీజు ఉండాలి, మరి సిక్స్త్ లోపు ఎంత ఫీజు ఉండాలి, ఇంటర్మీడియట్కి ఎంత ఫీజు ఉండాలి, మరి టెన్త్ క్లాస్ వరకు ఎంత ఫీజు ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసి ఆ జీవో కూడా ఎలా ఇవ్వాలి, సదుపాయాలు ఉన్నటువంటి పాఠశాలకు ఎక్కువ ఫీజులు నిర్ణయించండి, తక్కువ సదుపాయాలు ఉన్న వారికి ఈరోజు ఇంజనీరింగ్ లో ఈరోజు లక్ష ఎనభై వేలు తీసుకునే కాలేజీలు ఉన్నాయి. మరి దానికి ఫీజు ఎవరు నిర్ణయిస్తున్నారు ఇంజనీరింగ్ కాలేజీకి? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యా మండలి ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజు నిర్ణయిస్తారు. ఈరోజు మన దగ్గర ఉండేటువంటి అరోరా కాలేజ్ కావచ్చు, లేదా Chaitanya Bharathi college of education కావచ్చు, లేదా ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఈ ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజు ఎవరు నిర్వహిస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వము ఉన్నత విద్యా మండలి నిర్వహిస్తున్నారు. మరి స్కూల్ ఫీజు ఎవరు నిర్ణయిస్తున్నారు? Intermediate school fee, college fee ఎవరు నిర్ణయిస్తున్నారు? వాళ్ళే నిర్ణయించుకుంటున్నారు. లక్ష అంటున్నారు, రెండు లక్షలు అంటున్నారు, మూడు లక్షలు అంటున్నారు. మరి ఉన్నత విద్యకేమో ప్రభుత్వం జీవోలు విడుదల చేసి ఎంత ఫీజు ఉండాలని చెప్పేసి నిర్ణయిస్తున్నటువంటి ప్రభుత్వాలు మరి పాఠశాలకు, జూనియర్ కాలేజ్కి ఎందుకు మీరు కమిటీలను వేసి ఫీజులు నిర్ణయించలేకపోతున్నారు అనేది అసలు అర్థం కాని ప్రశ్న. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మంచిది కాదు, దుర్మార్గమైన పాలన అన్నారు, మేము మంచి పాలన అందిస్తామన్నారు. మరి మీరు నిజంగానైతే ప్రజల శ్రేయస్సు కోరుకుని ఉంటే, పేద విద్యార్థులు చదువుకోవాలి, ఉన్నత ప్రయోజకులు కావాలనే ఆలోచన మీకుంటే వెంటనే ప్రభుత్వము ఇంటర్మీడియట్కి ఎంత ఫీజులు ఉండాలి, పాఠశాలకు ఎంత ఫీజు ఉండాలని జీవో నిర్ణయించాలి. లేకపోతే మాత్రం భవిష్యత్తులో పేద సాధారణ మధ్యతరగతి విద్యార్థి చదువుకునేటువంటి పరిస్థితి ఉండదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్నగారు, ఇప్పుడు ఏంటంటే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పిల్లలు మంచి చదవాలా, మంచి చదివితే మాకు రేపటి రోజు మంచి జాబ్ కొడతారు అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద స్కూల్లో పెడుతున్నారు. అయితే వా చిన్నప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్న టీచర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా సార్లు అయ్యారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఒత్తిడికి బాగా లోనవుతున్నారు పిల్లలు. ఇంకోటి ఏంటంటే ఈ విద్యా ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో కొన్ని అనుమతి లేకుండా, గ్రౌండ్స్ లేకుండా అట్లా నడుస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం అన్న?
ఈరోజు పాఠశాలలు అనుమతి లేనటువంటివి, అన్రికగ్నైజ్డ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నియంత్రించాల్సినటువంటి బాధ్యత జిల్లాలో ఉన్నటువంటి డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, జిల్లా విద్యాశాఖ పైన ఉంది. మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, రాష్ట్రం ఏర్పడక ముందు పది జిల్లాలు ఉన్నాయి, మరి ముప్పై మూడు జిల్లాలు అయినాయి. మరి ప్రతి ముప్పై మూడు జిల్లాలకు కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఉన్నారు. మరి జిల్లా విద్యాశాఖ అధికారులు ప్రత్యక్షంగా తనిఖీలు నిర్వహించి ఏవైతే అనుమతి లేని పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాల పేరు కూడా చెప్పాలి. ఈరోజు మేము కామారెడ్డి జిల్లాలో కూడా మన కామారెడ్డి డిఓ గారి దృష్టి కూడా తీసుకొచ్చినాం. పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నారు, అమ్మేటువంటి వాటిపైన చర్యలు తీసుకోండి అంటే ఒక సర్క్యులర్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఏమిచ్చారంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా ఏ పాఠశాల కూడా పుస్తకాలను అమ్మకూడదు, అనుమతి లేని పాఠశాలల పేర్లతో సహా ఇచ్చారు. అలాంటి వాటిపైన మరి కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన కూడా ఫోర్ ట్వంటీ కింద చీటింగ్ కేసు నమోదు చేసి వారికి ఇబ్బంది వాళ్ళను తొలగించాలి అటువంటి పాఠశాలను. మరి కొందరు ఏం చేస్తున్నారంటే ఎంఈఓలు కానీ డిఓలు కానీ, నేను అందరిని అనట్లేదు, కొందరిని మాత్రమే అంటున్నాను, మరి డబ్బులు తీసుకుంటూ ఈరోజు అక్రమాలకు పాల్పడుతూ ఈరోజు అక్కడ సదుపాయాలు ఉన్నా లేకున్నా డబ్బులు ఇస్తే అనుమతిస్తున్నారు. నేను ఉదాహరణ చెప్తాను. ఇలా కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఒక కార్పొరేట్ పాఠశాల పెట్టినారు. కార్పొరేట్ పాఠశాల పాఠశాల పేరు శ్రీ చైతన్య పాఠశాల. దాన్ని ప్రారంభిస్తే దానికి అనుమతి లేదని DO ఇచ్చారు. పాఠశాలలో ఆరు వందల అడ్మిషన్లు అయినాయి. మరి DO ఏం చేయగలిగాడు? మరి ఇక్కడ ఎంఈఓ ఏం చేశారు? కేవలం అక్కడ ఉన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళి తాళం వేశాడు, అంతే తప్ప చర్యలు తీసుకోలేకపోయారు. అందుకే చట్టాలు పదునుగా ఉండాలి. కేవలము తాళం వేయడం కాదు. వాళ్ళకి ఏదైతే ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంది, తన డబ్బులు పెట్టుకొని తను తాగి తన బండి నడిపిస్తే వాడు తాగిండని చెప్పి వెయ్యి రూపాయల ఫైన్ వేసి మళ్ళీ రెండు రోజులు జైల్లో పెడుతున్నాం. మరి ఆరు వందల మంది విద్యార్థులను అడ్మిషన్లు తీసుకొని పాఠశాల గుర్తింపు లేకపోతే మరి ఆ స్కూల్ మేనేజ్మెంట్ను ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి? మరి వాళ్ళ మీద ఎలాంటి క్రిమినల్ అఫెన్సెస్ కేసెస్ పెట్టాలనేది మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర చట్టం ఎలా ఉందంటే చిన్న తప్పు చేసేవాడికేమో పెద్ద శిక్ష వేస్తున్నారు, పెద్ద తప్పు చేసేవాడికేమో చిన్న శిక్షలు వేస్తున్నారు. మొన్న ఉదాహరణ ఇప్పుడు అన్న అడిగిన దానికి నేను చెప్తాను. అనుమతి లేని దానికి చర్యలు తీసుకోవాలంటే మన ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు ఒక్కొక్క కాలేజీకి లక్ష రూపాయలు ఫైన్ వేశారు. మనం పోరాటం చేస్తే వాళ్ళు లక్ష రూపాయలు ఫైన్ వేస్తే వాళ్ళు ఏం బాధపడతలేరు. ఎందుకంటే లక్షనే కదా మీరు మా మీద ఫైన్ వేసింది, మేము స్టూడెంట్స్ నుంచి వసూలు చేస్తున్నది, కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సంతోషపడుతున్నారు తప్ప ఈ లక్ష రూపాయల ఫైన్ వేసిరని బాధపడడం లేదు. ఫైన్ కాదు వేయడం, ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీజర్ యాక్ట్ ప్రకారంగా క్రిమినల్ యాక్ట్ ప్రకారంగా కేసెస్ నమోదు చేసి ఒక స్కూళ్ళ పైన కానీ కాలేజీల పైన కానీ వాళ్ళపైన జైలుకు పంపిస్తే ఈ దేశంలో కూడా పాఠశాలల ఫీజులు కానీ కాలేజీ ఫీజులు కానీ నియంత్రణలో ఉంటాయి. ఈ రకంగా అనుమతి లేని పాఠశాలలు కూడా పెట్టాలంటే ఆలోచించడానికి మరి ఉంటుంది.
విన్నాం కదా విద్యార్థి తల్లిదండ్రులు, ఒక్కసారి ఈ కంపల్సరీ వినాల్సిన వీడియో ఇది. ప్రతి తల్లిదండ్రులు ఈ వీడియో చూడాలని చెప్పేసి కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.